అందరికీ నమస్కారం. శ్రీమణి కవన సమీరానికి మనసారా స్వాగతం పలుకుతూ ఈనాటి నా కవిత నేనూ శిలనే. కంచికి చేరని కథనే నేను, నీ చెంతకు చేరాకే కవితగా మారాను. ఇంతకు మునుపు నేనూ శిలనే, నీ జత కుదిరాకే అలనయ్యాను. కదిలించి కలలోనే విహరిస్తావెందుకు? కవ్వించి కలవరమై కనుమరుగవుతావెందుకు? కరుణించని కాలం కరిగిపోతూనే ఉంది. కనుల ముందు ఆ క్షణం మాత్రం చెక్కు చెదరక నిలిచిపోయింది. ఎప్పటిలాగే పరిగెడుతున్నాను, వెంటబడుతూనే ఉంది నీ రూపం. నువ్వు వస్తానన్నావు, అంతరంగాన్ని అలంకరిస్తానన్నావు. నన్ను నాకు కాకుండా చేసి మిన్నకుండిపోతే ఎలా? రా, అనురాగాన్ని ఆలపించు, రా, ఆమనిలా పలకరించు. కలువ నెచ్చెలి రెక్కలపైన మయూకమై ప్రసరించిన చలువల జాబిలి నీవై ఈ కలకంటి హృదయాన్ని సుతారంగా కదిలించు. నిన్నటి పున్నమిలో మెరిసిన నా నవ్వులన్నీ పువ్వులై నీ పాదాలను స్పృశించాలని నిరీక్షిస్తున్నాయి. ఎదురుచూపుల అమావాస్యలో సైతం నీ తలపుల నక్షత్రాలు మినుకు మినుకుమంటుంటే నా హృదయాకాశం నిండు పున్నమిలాగే ఉంది. గుప్పిట నుండా నీ తీయని గురుతులు ఎదలో గాయాలను చేస్తున్నా నిన్ను చూడని ప్రతి నిమిషం నిట్టూర్పుల పరమై మోడివారిపోతున్నా ఆమనిలా నువ్వు వస్తావని ఆశ నన్ను మళ్ళీ చిగురించేలా చేసింది. నా మదిలో నిరంతరం నీవు ప్రవహిస్తుంటావు. అందుకేనేమో నేనింకా సజీవంగా ఉన్నాను.